Good evening. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏదైతే సాక్షి మీడియాలో ఒక డిబేట్లో ఆ యాంకర్ను అరెస్ట్ చేయడం, అదేవిధంగా అందులో పాల్గొన్న వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. మూడో వ్యక్తి ఎవరంటే సాక్షి మేనేజ్మెంట్. మేనేజ్మెంట్ జోలికి ఇంకా పోలేదు. ఈ కేసు నిలబడుతుందా లేదా అనేది కింది కోర్టులో బెయిల్ రాకపోతే డైరెక్ట్ సుప్రీంకోర్టుకు పోయారు. సుప్రీంకోర్టులో ఫండమెంటల్ రైట్స్ ఏదైతే ఉన్నాయో దాని ప్రకారం కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఒక వ్యక్తికి తను మాట్లాడే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఏదైతే రాజ్యాంగం కల్పించిందో దాని మీదనే వాదోపవాదనలు జరిగాయి. దాంట్లో చాలా పెద్ద సీనియర్ అడ్వకేట్లు అయినటువంటి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంగేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ తరపున కూడా సీనియర్ అడ్వకేట్ను చేశారు. ఆ డిబేట్లో చెప్పిన అంశం ఏంటంటే, అమరావతి అనేటువంటిది రాజధాని గురించి తెలుగుదేశంకు సంబంధించిన వాళ్ళు కానీ అక్కడి రాష్ట్ర ప్రభుత్వం కానీ దాన్ని దేవతల రాజధాని అని చెప్పడం జరిగింది. కానీ వీళ్ళు చెప్పినటువంటి అంశంలో అది ఒక వేశ్యలకు సంబంధించినటువంటి స్టేట్లో ఏ స్టేట్ ఫస్ట్ ఉంది అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి అది దాన్ని ఆపాదించారు. అది చెప్పడానికి కూడా మనకు కూడా ఇబ్బందికరమైంది. అది యావత్ ఎస్సీ వాళ్ళు కొంతమంది కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు నిలబడుతుందా, ఉంటుందా, పోతుందా, పొలిటికలా అనేది మనం ఇప్పుడు గమనిస్తే ఇది పూర్తి స్థాయిలో పొలిటికల్ కేసు లాగానే మనం భావిస్తాం. ఎందుకంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది తిట్టకుండా దాన్ని ఏమైనా విమర్శన చేసుకోవచ్చు. ఆ విమర్శలో సద్విమర్శ చేస్తూ అది ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు చేయడానికే ఉంటుంది. ఇక నేను ఒక కామెంట్ చూశాను. నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి చెప్పినటువంటి ఈరోజు ఆయన విశ్లేషణలో చెప్పిన అంశాల మీద ఒక నెటిజన్ కామెంట్ చేశారు. అది కరెక్ట్ కాదేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అపర మేధావి నాగేశ్వరరావు గారు, అందులో సీనియర్ జర్నలిస్టులు, ప్రొఫెసరు, ఒకసారి ఎమ్మెల్సీగా చేశారు. ప్రజల కోసమే పనిచేసేటువంటి వ్యక్తి, నిష్పక్షపాతంగా ఉన్నది ఉన్నట్టు చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి నాగేశ్వరరావు గారు. కాబట్టి మేము చెప్పబోయేది ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు కాబట్టి ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు కోర్టులు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాయి. అంటే ఇక్కడ ఒక సామాన్యుడు సుప్రీంకోర్టు వరకు పోగలుగుతాడా, బెయిల్ తెచ్చుకోగలుగుతాడా అంటే అది కాదు, కరెక్ట్ కాదు, పోలేరు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వము ఒక రాజకీయ పార్టీ మధ్యనే వైరం. ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి పత్రిక, అదేవిధంగా టీవీ ఛానల్, దాంట్లో యాంకర్గా పనిచేసిన కొమ్మినేని శ్రీనివాసరావు. ఆయన పార్టీకి మద్దతు తెలుపుతూ ఉండొచ్చునేమో, కానీ జర్నలిస్ట్ అందరూ కూడా కొన్ని విలువలు కట్టుబడి పనిచేయాలని కూడా చెప్తాను. అదేవిధంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యల్లో ఇక్కడ లైవ్ డిబేట్లో నవ్వాడు, ఇది చేశాడు, అది చేశాడు అని చెప్పి డిస్కషన్ వస్తే అక్కడ కోర్టు ఫైనల్ హియరింగ్ అంటే బెయిల్ ఇచ్చేటప్పుడు ఈయన మీద పెట్టిన కేసు అవసరం లేదు, బెయిల్ మంజూరు చేయొచ్చు, కింది కోర్టులో ట్రయల్ నడుస్తుంది, అదేవిధంగా దాన్ని అని చెప్పుకుంటూ ఈ యొక్క ఫ్రీడమ్ ఆఫ్ ఇంకొక మాట కూడా చెప్పారు. టీడీపీకి సంబంధించిన ప్రభుత్వం ఇక్కడ పరిస్థితులను ఆ విధంగా అనడం వల్ల పబ్లిక్లో ఒక మం ఒక చెడు అభిప్రాయం పోతుంది. కాబట్టి ఈయన పరారయ్యడానికి ఇంకా అలాంటివి చేయడానికి రకరకాలైనటువంటి ఎక్స్పోజ్ చేశారు. సీనియర్ అడ్వకేట్లు కాబట్టి ఎన్నో లూపోల్స్ ఉంటాయి, లూపోల్స్ మాట్లాడడం జరిగింది. వీళ్లకు అడ్వకేట్లు అనేటువంటి వ్యక్తులు వారు తీసుకున్నటువంటి కేసు అందులో ఏముంది స్టడీ చేసి వాళ్ళు మాట్లాడుతుంటారు. అది గెలుస్తారా ఓడిపోతారా అనేది, బెయిల్ వస్తుందా రాదా అనేది మనం చెప్పలేం. నేను చెప్పడం ఏంటంటే బెయిలే ఏదైతే అరెస్టే ఈ యొక్క మనిషికి శిక్షలా భావించడానికి అవకాశం లేదు. ఏదైతే ఈ యొక్క చేసిన తప్పుకు వీళ్ళు అలా మాట్లాడకూడదు, కానీ మందలించింది సుప్రీంకోర్టు. అంటే ఇక్కడ రాజకీయంగా వీళ్ళు అనుకోవడంలో మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేము విజయం సాధించాం, అదేవిధంగా టీడీపీ వాళ్ళు కూడా మేము ఇంకా మున్ముందు ఇంకా ఇలాంటివన్నీ కూడా చేస్తామని చెప్పి టీడీపీ వాళ్ళు అనవచ్చు. కానీ ఒకటి, ప్రజాస్వామ్యం దేశంలో ప్రతిపక్షంగా మాట్లాడే వాళ్ళు లేదా జర్నలిస్టులు రకరకాలైన వ్యక్తులను కక్ష సాధింపు ధోరణితో ప్రభుత్వాలు కేసులు పెట్టకూడదు అనేటువంటి అంశమే మనం ఈరోజు చెప్పబోయే అంశం. ఎందుకంటే ఒక పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ అనేటువంటి అంశం లేకుండా ఏ పార్టీ మీదైనా అధికారం ఉన్నటువంటి రీజనల్ పార్టీ లేదా సెంట్రల్లో ఉన్నటువంటి పార్టీల మీద ఉన్నది యథార్థాన్ని రాస్తే ఖచ్చితంగా కేసులు పెట్టినట్టు మనం చూస్తున్నాం. గత పది సంవత్సరాలు అంటే దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాల్లో ఇలాంటి మెచ్యూర్డ్ మైండ్ ప్రజల్లో కానీ లేదా లేదు. కాబట్టి ఏదైనా సరే పద్నాలుగు రోజులు జైలు పంపడం, ఆ తర్వాత బయటికి రావడం, లేదంటే ఇంకా పంపడం ఉండేది. కానీ చట్టాలను ఏదైతే కేసీఆర్ గారే దీన్ని రా దేశవ్యాప్తంగా ఈయన చట్టాలను ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు అన్నాడు. అంటే ఆయనకు ఒక చట్టం, మిగతా వాళ్ళకు ఒక చట్టం. ఎప్పుడైతే అధికారం కోల్పోయాడో చట్టాలను ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నంలో పెద్ద పెద్ద లాయర్లు పెట్టి ఒక మేజిస్ట్రేట్ ముందర కూడా ఢిల్లీ నుంచి లాయర్లను ఎంగేజ్ చేసుకొని ఇక్కడ కూడా బెయిల్ ఇప్పించిన సందర్భాలు తెలంగాణలో ఉన్నాయి. అదే పద్ధతిలో ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డికి జరిగింది అనేది మనం భావిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఇది ఒక అంశం. ఇది ఎవరు విజయం సాధించారంటే ఇదంతా విజయం ఏ పార్టీలో ఏ పార్టీకి సంబంధించిన పత్రిక కానీ టీవీ కానీ ఉన్నప్పటికీ వాళ్ళ హద్దుల్లో వాళ్ళు మాట్లాడాల్సింది ఉంటుంది. అంతే తప్ప ఏ పత్రిక అయినా సరే వాళ్ళకు సంబంధించినటువంటి వార్తలనే ఎక్కువగా ఫోకస్ చేసుకుంటారు. అదేవిధంగా వాళ్ళకు సంబంధించిన వాళ్ళే చందాలు ఇస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ వాళ్ళదే ఉంటుంది. ఇక్కడ మనము తెలుగుదేశం మంచిదా వైఎస్ఆర్సిపి మంచిదా అంటే ప్రజలకు స్వేచ్ఛగా ఓటు వేసే హక్కులతో పాటు అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వాలు మనకు మాట్లాడే హక్కులను కూడా ఇవ్వడం, చిటికి మాటికి ఇట్లాంటి చిల్లర కేసులు పెట్టి కక్ష సాధింపు చర్యలు తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. గతంలో ఐదు సంవత్సరాల్లో చేసినారు కాబట్టి మేము కూడా అదే చేస్తామని తెలుగుదేశం అంటే దానికి పారదర్శకత ఉన్నది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇక్కడ జనసేన కానీ బీజేపీ కానీ టీడీపీ కానీ రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తుందని మేము ఆశిస్తున్నాం. ఎవరిని కక్ష సాధింపు చర్యలను అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎన్నో రకరకాలైనటువంటి మాటలు రకరకాలుగా చేసినటువంటి వాళ్ళను చట్టపరంగా మీరు కోర్టులోకి పిలుస్తూ కోర్టు యొక్క గౌరవంతో పాటు వాళ్ళు చేసిన తప్పులను ప్రూఫ్ చేయవలసిన బాధ్యత పోలీసుల మీద అంటే ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. రామకృష్ణ ఏదైతే ఎంపీని కొట్టడం, ఎంపీని నియోజకవర్గంలో తిరగనీయడం ఇవన్నీ చేసినటువంటి అప్పటి ప్రభుత్వం ఈరోజు శిక్ష అనుభవిస్తోంది. పదకొండు సీట్లకే పరిమితం అయిపోయి లేని రూల్స్ను మాట్లాడుతూ వాళ్ళు ఫ్యాక్సిజాన్ని రౌడిజాన్ని ఇంపోజ్ చేశారు. ఇప్పుడు దాని గురించే కదా పార్టీలు ఈ యొక్క ఈ ప్రభుత్వము మంచి చేస్తుందని ఈ మూడు పార్టీలను గెలిపించడం ఆంధ్రప్రదేశ్లో దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు గారైనా ఈ యొక్క ఖర్చులు ప్రభుత్వానికైనా సరే వీళ్ళకైనా సరే ఎంత ఖర్చు వస్తుంది సుప్రీంకోర్టు వరకు, అది ఇష్యూ అనేది చాలా చిన్నది అనేది మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈ ఈ యొక్క విషయాల్లో జడ్జిమెంట్లో ఇంకొక ఆయన నేను చూశాను ఇప్పుడే, ఇది అక్కడ బెయిల్ వచ్చినంత మాత్రాన కింది కోర్టు ట్రయల్ అనేది ఉంటుంది, ఆ ట్రయల్లో శిక్ష పడే అవకాశం ఉంది అని చెప్తా ఉన్నారు. శిక్ష భారతదేశంలో ఎంతమందికి పడుతుందో మనం చూస్తుంటాం. ఇటీవలనే గాలికి పడ్డది, గాలి పోస్ట్ పోతుందని ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రూల్స్లో మళ్ళా అది మళ్ళీ ఆయన పునరుద్ధరణ జరిగింది. ఇదంతా రాజకీయ సంబంధంగానే రాజకీయ పార్టీలే ప్రభుత్వంలో పనిచేస్తుంటాయి కాబట్టి ఆ విధంగా ఉంటూ ఉంది. కానీ దాన్ని కోర్టులు తమ యొక్క విచక్షణ అధికారాన్ని వినియోగించుకొని ప్రజలకు మేలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ యొక్క కొమ్మినేనికి డెబ్బై సంవత్సరాల వయస్సు, అదేవిధంగా ఆయన నివారించలేదన్న దాని మీద ఫైనల్లో బెయిల్ మంజూరు. అంటే ఇంకా కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పేది ఏంటంటే ఆ కోర్టుకు, సుప్రీంకోర్టుకు కాకుండా లోయర్ కోర్టుకే పంపిమని చెప్పి కూడా అడగడం జరిగింది. అక్కడ సుప్రీంకోర్టు ఒకటే మాట చెప్పింది, దేశ ప్రజలకు, సిటిజన్స్కు వారి యొక్క ఫండమెంటల్ యొక్క హక్కులకు భంగం కలిగితే డైరెక్ట్ సుప్రీంకోర్టుకు రావచ్చు, ఎక్కడైనా వెళ్ళొచ్చు అనే మాట కూడా వాళ్ళు రాయడం జరిగింది. విశ్లేషణలో మనం గమనిస్తే మనకు అర్థమైనటువంటిది. ముఖ్యంగా ఈ యొక్క సిద్ధార్థ వాదించినటువంటి అందులో పటిమగా వాదించి ఈయనకు బెయిల్ ఇప్పించడం జరిగింది. ప్రభుత్వం తరఫున ముకుల్ రోసి, అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఇద్దరు లాయర్లు సీనియర్ వీళ్ళు మాట్లాడడం జరిగింది. అయినా కూడా బెయిల్ను, శిక్షను, బెయిల్ను ఆపలేకపోయారు. ఆపలేకపోయారంటే అక్కడ వాదన వాదోప వాదనలు జరిగినప్పుడు జడ్జి గారు వింటూ దాంట్లో, ఎందుకంటే మళ్ళీ అక్కడ బెయిల్ ఇచ్చిన దానికి కారణాలు, బెయిల్ ఇయ్యనందుకు కూడా కారణాలు రాయాలి కాబట్టి అందులో బెయిల్ ఇచ్చేదానికి కారణాలు చెప్పారు, కింది కోర్టు పోమంటే కారణాలు చెప్పారు, కాబట్టి బెయిల్ మంజూరైంది. ఇంతటితో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క సాక్షి మీడియాకు అదేవిధంగా ప్రభుత్వానికి సమసిపోయిందని భావిస్తున్నాం. పోలీసులు అతి ప్రవర్తన చేయకుండా చట్టం ఏదుందో చట్టం ప్రకారమే ఎఫ్ఐఆర్ను బుక్ చేయాలని చెప్పి కూడా మేము బుక్ చెప్తాను. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏది చెప్తే అది ఎఫ్ఐఆర్ బుక్ చేయడం, అది కోర్టులో నిలబడకపోవడం, తర్వాత బాధపడడం, శిక్షకు ఇవన్నీ రకరకాలైనటువంటి ప్రాబ్లం. కాబట్టి తమ యొక్క పోలీసులు విచక్షణ అధికారాన్ని వినియోగించుకొని దాని యొక్క విచారణ బాగా చేసి దాని మీద ఎఫ్ఐఆర్ కడితే ఈ విధమైనటువంటిది రాదు. ప్రజల యొక్క మాన ప్రాణాలు ప్రాక.
సేవ్ చేయవలసినటువంటి పోలీసులే రాజకీయ నాయకుల ఒత్తిడులకు లొంగి ఎఫ్ఐఆర్లు కట్టడం, జైలుకు పంపడం, పద్నాలుగు రోజులు కామన్గా ఇస్తూ ఉండేది రిమాండ్. కానీ ఇప్పుడు సమాజంలో చాలామంది అవేర్నెస్ అయిపోయారు. అదేవిధంగా రాజకీయ పార్టీలతో పాటు సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది పౌరుల తరపున కొట్లాడుతూ చట్టాలను ఇంప్లిమెంట్ చేస్తున్నారు. నాకు జరిగిన సంఘటనలో ఒక మాట చెప్తాం. ముఖ్యంగా ఒక కౌశిక్ రెడ్డి అనేటువంటి ఎమ్మెల్యేకు పోలీస్ అధికారి మీదనే దౌర్జన్యం చేస్తే పోలీస్ అధికారే కేసు పెట్టి కోర్టుకు పట్టుకొని వెళ్ళిపోయారు. అక్కడ ఆయనకు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించలేదు. ఎందుకు విధించలేదంటే ఒకే ఒక కారణం, జడ్జి గారినే పెద్ద లాయర్ను ఢిల్లీ నుంచి పిలిపించి ఆయనతోటి, లేదా ఆన్లైన్లో చేశారని నేను నాకు గుర్తు అంతగా లేదు, కానీ ఆన్లైన్లో వాదనలు వినిపించాడు. ఒకటే మాట ఆయన మాట్లాడింది, ఏడు సంవత్సరాలు శిక్ష పడుతుందా అవతల పడుతుందా, అవతల పడితే రిమాండ్, యువతల ఉంటే లేదు. అదే ఒక అంశం మీద ఆయనకు రాత్రి పన్నెండు గంటలకు ఈ యొక్క బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ముఖ్యంగా అది ఓవరాల్గా మనం మాట్లాడుకుంటే ఈ యొక్క కోర్టులు రికవరీ చేసే ప్రయత్నం చేస్తే మంచిది. ఎందుకంటే దొంగతనం చేసినటువంటిది పనులకు దొంగలను పట్టకపోతే వాళ్ళను ఇంటరాక్ట్ చేసి వసూలు చేస్తారు, ఎక్కడెక్కడ ఏం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క అవినీతి అక్రమాలు చేసి డబ్బులు సంపాదించినటువంటి వాళ్ళు బ్యూరోక్రసీ కానీ లేదా పొలిటీషియన్ కానీ వాళ్ళను కూడా దొంగల్లాగా ట్రీట్ చేసి ఆ విధంగా డబ్బులను రికవర్ చేస్తే ప్రభుత్వానికి ఆదాయంతో పాటు కొంత శిక్ష చేయాలంటే, అవినీతి చేయాలంటే భయపడతారు. అంతకు తప్ప వేరే మార్గం లేదు. ఎన్ని మాట్లాడుకున్నా ఏమి చెప్పినా రాజకీయాల్లో కుళ్ళు కుతంత్రం నైతికత లేనంత వరకు ఇదంతా జరుగుతూనే ఉంటుంది. రాజకీయ నాయకులు చెప్పేటువంటి అంశం ఏంటంటే మేము ఖర్చు పెట్టి గెలుస్తున్నాం, తర్వాత మళ్ళా రికవరీ, అది ప్రజల దగ్గర నుంచే ప్రజలకు ఓటు రూపంలో డబ్బులు ఇవ్వడం. అదేవిధంగా మళ్ళీ ఈ యొక్క ప్రాజెక్టులలో ఇప్పుడు మనం చూసినటువంటి ఒక ప్రాజెక్టు ఈ తెల్ల ఏనుగని అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఏ ప్రభుత్వమైనా కొంత పారదర్శకంగా ఒక చట్టాన్ని తమ చేతిలో తీసుకోకుండా రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయాలని చెప్పి రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రభుత్వాలకు చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఎవడో చేశాడని ఇప్పటి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ ఇక్కడ రేవంత్ ప్రభుత్వం అలా చేయకూడదని చెప్పి చేస్తున్నాం. ముఖ్యంగా మెచ్యూర్డ్ అయినటువంటి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే చట్టాల గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళ హయాంలో ఎవరు చట్టాల గురించి మాట్లాడలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చట్టాల గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఉన్నప్పుడు నో చట్టం, నేను చెప్పిందే శాసనం, ఏది చెప్పినా జైలు పంపించడమే ముఖ్య ధ్యేయంగా కేసీఆర్ అండ్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేశారు. అందుకోసమే ఇందరూ బయటికి వెళ్ళారు. అలాంటి పనులు మీరిద్దరూ చేయకూడదని, ప్రజలకు సేవ చేసే భాగ్యం మీకు దొరికింది కాబట్టి ప్రజలకు మేలు చేయండి. ఆర్థిక వ్యవస్థలో ముందుకు తీసుకెళ్తూ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచే ప్రయత్నం ఇద్దరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. నమస్తే, నా పేరు why Chennakeswara Reddy, social activist. Thank you very much.